నమస్తే, నేను మీ అబ్బాయి నాయుడు. ఉదయగిరి నియోజకవర్గంలో ఈరోజు వైసీపీకి భారీ షాక్ అని చెప్పుకోవచ్చు, ఒక పెద్ద కుదుపు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత నెల రోజులుగా ఉదయగిరి నియోజకవర్గంలో రోజు రోజుకి తెలుగుదేశం పార్టీ పరిస్థితి మరియు కొత్త అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్ గారి పరిస్థితి రోజు రోజుకి మెరుగవుతుంది. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఎంతో కొంతమంది కార్యకర్తలు దాదాపు ముప్పై నుంచి యాభై ఐదు అరవై మంది దాకా కూడా ప్రతిరోజు కాకర్ల సురేష్ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశానికి ఈరోజు అతిపెద్ద శుభదినంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత మూడు నాలుగు రోజుల క్రితమే రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి మెట్టుకూరి చిరంజీవి రెడ్డి ఉండవల్లిలోని లోకేష్ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఈ మెట్టుకూరి చిరంజీవి రెడ్డి రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలియజేయడం జరిగింది. అప్పుడు కూడా ఒక మంచి మెజార్టీతో తెలుగుదేశం పార్టీ విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మెట్టుకూరు చిరంజీవి రెడ్డి భారీగా తన అనుచర గణముతో పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు ఉదయగిరి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్ గారి సమక్షంలో విజ వింజమూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో దాదాపు రెండు వేల నుంచి మూడు వేల మంది తన అనుచర అను అనుచర గణముతో తెలుగుదేశం పార్టీ తీర్థం ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఈ చిరంజీవి రెడ్డి గారు చిరంజీవి రెడ్డి గారి గురించి తెలుసుకున్నట్లయితే ఇతను కూడా నియోజకవర్గ నియోజకవర్గంలో ఎమ్మెల్యే టికెట్ కోసం ట్రై చేయడం జరిగింది వైసీపీ తరఫున. తర్వాత ఆ వైసీపీ తరఫున ట్రై ట్రై చేయడం జరిగింది. ఈ చిరంజీవి రెడ్డి వలన దాదాపు మూడు వేలు ఓట్లు మెజా మూడు వేలు ఓట్ల వరకు కలిగిరి మండలంలో ప్రభావం చూపించగల శక్తి ఉంది. మిగిలిన మండలాలన్నీ కలిపి దాదాపు ఇంకా కొంత భారీగా ఓటర్లను ప్రభావితం చేయగల సమర్థత ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఈ మెట్టుకూరి చిరంజీవి రెడ్డి గారు తన అనుచర గణంతో ఈరోజు పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరటం వలన తెలుగుదేశం పార్టీకి ఉదయగిరి నియోజకవర్గంలో కొత్త ఉత్సాహాన్ని నింపినట్టయింది. అదేవిధంగా వింజమూరు మండలంలో కూడా ఈరోజు వైసీ వైసీపీకి భారీ షాక్ తగలటం జరిగింది. ఎందుకంటే వైసీపీ వింజమూరు మండలం వైసీపీ కన్వీనర్ మాజీ కన్వీనర్ గువ్వల కృష్ణారెడ్డి ఈరోజు తన అనుచరగణంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు కాకర్ల సురేష్ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. మరో ముఖ్య నాయకుడు జూ జూపల్లి రాజారావు మరియు బోర్వెల్ రాజా అని కూడా అంటారు ఇతన్ని. ఇతను కూడా ఒక మంచి స్థాయి ఉన్నటువంటి నాయకుడిగా చెప్పుకోవచ్చు. ఇతను కూడా దాదాపు నాలుగు నుంచి ఐదు వందల మంది తమ కార్యకర్తలతో ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు కాకర్ల సురేష్ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఈ రెండు పరిణామాలు ఈరోజు తెలుగుదేశం పార్టీని ఒక తెలుగుదేశం పార్టీలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపాయి. ఇదే అదేవిధంగా ఈ మధ్య కాలంలో కూడా నిత్యం ప్రతిరోజు కూడా మండలాల పర్యటనలో కాకర్ల సురేష్ గారి సమక్షంలో అనేక మంది తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. వింజమూరు మండలంలో అనేక ముఖ్య నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వచ్చినప్పుడు కూడా ఆయన సమక్షంలో, చంద్రబాబు నాయుడు సమక్షంలో పార్టీ పార్టీలో చేరడం జరిగింది. ఈ ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీకి ముఖ్య మండలాలలో వింజమూరు ఒకటి. ఈ వింజమూరులో ప్రతిసారి కూడా వైసీపీ గెలిచినప్పుడు, అంతకుముందు కాంగ్రెస్ కావచ్చు, ఇప్పుడు వైసీపీ కావచ్చు, ఆరు నుంచి ఏడు వేలు మెజార్టీ వరకు వాళ్ళకు వస్తుంది. ఆ మెజార్టీని బద్దలు చేస్తూ ఈసారి తెలుగుదేశం పార్టీ వింజమూరు మండలంలో మెజార్టీ సాధించే దిశగా పోతుంది. ఎందుకంటే కాకర్ల సురేష్ గారు దాదాపు రెండు సంవత్సరాల క్రితం Kakarla Suresh charitable trust, Kakarla charitable trust అనే దాన్ని వింజమూరు పంచాయతీలో ఏర్పాటు చేయడం ద్వారా ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అతను చేసే సర్వీసు మరియు సేవలు అనేవి ఎక్కువ వింజమూరు మండలంలోని ప్రజలకే అందుబాటులో రావడం జరిగింది. ఎందువలంటే ఈ తక్కువ కాలంలో వింజమూరులోనే ఉంది కాబట్టి వింజమూరులో ఉండే ఎక్కువ మంది ప్రజలు లేడీస్ కానీ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ద్వారా టైలరింగ్ కానీ బ్యూటీ పార్లర్ కానీ అనేక కోర్సులు నేర్చుకోవటం, తర్వాత అన్నా క్యాంటీన్ ద్వారా ఇక్కడ నిత్యం పేదలకి అన్నదానం చేయటం, ఇటువంటి పరిణామాల వల్ల వీటి యొక్క లబ్ధిదారులు ఎక్కువ వింజమూరు పట్టణంలోనే ఉన్నారు కాబట్టి వింజమూరులో ఈసారి కాకర్ల సురేష్ గారి యొక్క పరిస్థితి చాలా మెరుగుపడిందని చెప్పుకోవచ్చు. అంటే అదేవిధంగా మిగిలిన మండలాలన్నింటిలో కూడా ముఖ్య నాయకులు చాలామంది తెలుగుదేశం పార్టీలోకి రావటం జరిగింది. ఈ ఇది ఈరోజు కాదు, అంటే ఈరోజు ఒక పెద్ద పరిణామం కాబట్టి మనం చెప్పుకుంటున్నాం. నేను చూస్తూనే ఉన్నాను, ప్రతిరోజు యాభై నుంచి అరవై మంది దాకా కార్యకర్తలు అనేవి సురేష్ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలోనే చేరుతూనే ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ పరిణామాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీని ఉత్సాహాన్ని నింపినాయి. కాకర్ల సురేష్ గారి యొక్క కొత్త అభ్యర్థి అయినప్పటికీ మొదట్లో కొంచెం ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ ప్రతిరోజు తమ యొక్క తమ యొక్క వర్క్ని అంటే తమ యొక్క మేనేజ్ పోల్ మేనేజ్మెంట్ని కరెక్ట్ చేసుకుంటూ రోజు రోజుకి దిన దినదిన అభివృద్ధి చెందుతూ రోజు రోజుకి తమ యొక్క అభ్యర్థిత్వాన్ని మెరుగుపరుచుకుంటూ మెజార్టీ దిశగా కొనసాగుతూ కొనసాగుతూ గెలుపు దిశగా పయనిస్తున్నాడని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ ఉదయగిరి నియోజకవర్గంలో విపిఆర్ కూడా విపిఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మంచినీటి సరఫరా మరియు అనేక వాటర్ ప్లాంట్ ఇవ్వటం జరిగింది. ఆ ప్రభావం వల్ల విపిఆర్ ఎప్పుడు కూడా అంత వివాదాస్పదుడు కాదు, అందరికీ మంచి వ్యక్తి, సుపరి సుపరిచితమైన వ్యక్తి, అందరూ ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే వ్యక్తి. కాబట్టి ఆయనకి కూడా ఉదయగిరి నియోజక నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీ రావచ్చని పరిశీలకులు భావిస్తున్నారు. అదేవిధంగా ఈ ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో ప్రధానమైన సమస్య ఏంటంటే ఇక్కడ ఉండే ఓటర్లలో దాదాపు థర్టీ పర్సెంట్ ఓటర్లు థర్టీ ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ ఓటర్లు ఎప్పుడూ కూడా బయటే ఉంటారు. అంటే దాదాపు విజయవాడ, గుంటూరు, హైదరాబాదు, బెంగళూరు ఇటువంటి ప్రదేశాల్లో పోయి అక్కడ వ్యాపారం దృష్ట్యా అక్కడ స్థిరపడి ఉంటారు. వాళ్ళందరూ ఎలక్షన్లో వచ్చి ఇక్కడ ఓటు వేయాలి. కాబట్టి బయట ఉండే ఈ ఓటర్లని జాగ్రత్తగా తీసుకొచ్చి వాళ్ళ చేత ఓటింగ్ అని చేపించినట్లయితే కాకర్ల సురేష్ మంచి ఓట్లతో గెలుపొంద వస్తని ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి ఈ గత పదిహేను రోజులకి ఈ రోజుకి కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కాకర్ల సురేష్ యొక్క పరిస్థితి చాలా మెరుగుపడిందని చెప్పుకోవచ్చు. ఇదే విధంగా కొనసాగినట్లయితే దాదాపు ఐదు నుంచి పదివేల మెజార్టీతో కూడా గెలుపొందవచ్చని భావిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.